ఉన్నట్టు మాట్లాడతానంట, ఊరికి నాకు అచ్చిపాటు రాదని. ఉన్నది నేను మాట్లాడితే ఈరోజు నా మీద కేసు పెట్టి, రిటైర్ అయిపోయిన ఒక ఎంఆర్ఓ సంతకం పెడితే ఎట్లా పాస్ బుక్ వచ్చిందని ఎందుకు మీరు కేసు పెట్టలేకపోయారు? ఎందుకు ఆ వ్యక్తిని మీరు పిఎస్కి తీసుకురాలేకపోయారు? ఎందుకు కలకొండకి వెళ్ళి ఎర్రరాముల పొలం నిజమేనా కాదని ఎందుకు ఎంక్వైరీ చేయలేకపోయారు? ఇది ఎక్కడ న్యాయం? తప్పు చేసిన వాళ్ళని ప్రశ్నించే హక్కు లేదా? తప్పు చేసిన వ్యక్తిని ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్క ఓటర్కు ఉంది. ఈరోజు నేను ఒక ఓటర్ని, అడిగే హక్కు నాకుంది, ప్రశ్నించే హక్కు నాకుంది. నిజంగా ఎంఆర్ఓలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా సరే నిజాయితీగా బ్రతికే వాళ్ళు ఏ ఒక్కరు బయటికి రారు. ఎందుకంటే నేను ఆ వ్యక్తిని కాదు, నేను అలాంటి వ్యక్తిని కాదు, నన్ను కాదు అన్నదని సైలెంట్గా ఉంటారు. నా మీద మీరు కేసు పెట్టిరు, నేను భయపడను. రేపు మాడుగుల మండలంలో మీరు 1000 మంది రండి, నేను ఒక్కదాన్నే వస్తా. నేను ఒక్కదాన్నే వచ్చి మీకు సమాధానం చెప్తా. నేను ఎవరిని తోలుకరాను. నా మీద కేసు పెట్టిన వాళ్ళు ఎవరైనా సరే 1000 మంది రండి రేపు మాడుగులకి. నేను రేపు 10:30కు నేను ఒక్కదాన్నే వస్తా. నేను తప్పులు చేయలేదు, న్యాయం నా వైపు ఉంది. నేను అన్యాయం కోసం పోరాడలేదు, నేను న్యాయం కోసం పోరాడినా. 3 ఎకరాల పొలం మా మామయ్య ఎంతో శ్రమపడి కొన్న పొలము. ఎవడో ఈరోజు వాడు ఆఫ్టర్ ఆల్ ఒక 3 లక్షలు 4 లక్షలకు వేరే వాని పేరు మీద చేసి ఈరోజు వాళ్ళని మీరు ఎంకేసుకొచ్చిర్రు. కుటుంబంలో నలుగురు పిల్లలు ఉంటే ఆ పిల్లలు తప్పు చేస్తే తండ్రిని అడుగుతారా, లేకపోతే ఊర్లో ఉన్న ప్రజలను అడుగుతారా? మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేని అడుగుతారా, లేకపోతే వేరే కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేని అడుగుతారా? మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే.